Venkatram గారు ఒక మంచి మాట చెప్పిండు. ఆయన ఏమంటున్నాడంటే, కలెక్టర్ గా నేను మీకు సేవ చేసిన, నాకు ఆ డబ్బుల కోసం రావడం లేదు, నా కుటుంబ ఆస్తిని పేద పిల్లల చదువుల కోసం ఖర్చు పెట్టా ట్రస్ట్ ద్వారా అంటుండు. పేద పిల్లల పెళ్లిళ్లకు కాన్స్టిట్యున్సీకి ఒక ఫంక్షన్ హాల్ కట్టిస్తా అంటుండు. ఆడపిల్లలు చిన్న వయసులో భర్త చనిపోయిన వాళ్ళు కానీ పేద ఆడపిల్లలకు కుట్టు మిషన్ శిక్షణ నేర్పించి వాళ్ళందరికీ కుట్టు మిషన్లు కొనిచ్చే కార్యక్రమం చేస్తా అంటున్నాడు. పది లక్షల రూపాయల బీమా ఇప్పిస్తా అంటుండు. మరి అంత మంచిగా పనిచేసే మనిషి ఉండంగా ఈ దొంగలకు సర్దిగడదామా చెల్లి? ఈ అబద్ధాలు మాట్లాడేటోళ్ళను మోసపోదామా? దయచేసి ఆలోచించండి. మీరందరూ కూడా మరి పదమూడవ తారీఖు నాడు నాలుగో నంబర్ మీద కారు గుర్తు మీద ఓటేసి మన వెంకట్రామరెడ్డి అన్నడు గెలిపించండి. మేమందరం కూడా మీ సేవ చేసి మీ రుణం తీర్చుకుంటామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.